దేవుడి పేరు చెప్పి సంపాదించుకుంటున్న పాస్టర్లు ఉన్నారు, జాగ్రత్త. డబ్బు పిచ్చి ఉన్న పాస్టర్లకు, సంఘాలకు దూరంగా ఉండండి. పదే పదే హెచ్చరిస్తున్నాను. పదే పదే డబ్బులు అడుగుతున్నారు పాస్టర్లు, వారి సంఘాలకు దూరంగా ఉండండి. ఈనాడు పొట్ట తిప్పల కోసం బైబిల్ పట్టుకునే బోధకులు సెవెంటీ పర్సెంటేజ్ ఉన్నారు. పదే పదే డబ్బులు అడుగుతున్నారా? వాడు ధనరాశే గాని క్రీస్తు దాసుడు కాడు. మీ పాస్టర్ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు, నీ అభివృద్ధి కొరకు, నీ రోగం కొరకు, నీ ఉద్యోగం కొరకు, నీ సంతానం కొరకు, నీ బిల్డింగ్ కొరకు, నీ వ్యాపారం కొరకు, నీ లంచాల కొరకు, నీ గుడిసె కొరకు, నీ చర్చి కొరకు, నీ ప్రయాణం కొరకు, నీ ఆరోగ్యం కొరకు, స్వస్థత కొరకు, పిక్నిక్ల కొరకు, సినిమాల కొరకు, ఫారెన్ కంట్రీకి వెళ్ళడానికి కొరకు, రాజకీయ అభివృద్ధి కొరకు, వీటన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాడు కదా. అవన్నీ కూడా సఫలం జరుగుతున్నాయి. మరి ఒక విషయం ఏమిటంటే, ఆసక్తి గల అంశం ఏమిటంటే, ఆ పాస్టర్కి ఏదైనా కావాలంటే వాడికి దేవుడు ఇవ్వడు, అస్సలే ఇవ్వడు. వాడికి కావలసినవన్నీ కూడా నీవే ఇవ్వాలి వాడి సుఖభోగాల కొరకు. అయినా ప్రియా దేవుని బిడ్డలారా, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? ఇవన్నీ తీసుకొని రేపు పది రూపాయలు అడిగిన ఆ పాస్టర్ నీకు ఇవ్వడు కాక ఇవ్వడు. అక్కడికి రాని చుట్టము ఎందుకురా? మురిగిపోయిన మాంసం లాంటిది. అక్కడికి రాని పాస్టరు మురిగిపోయిన మాంసం లాంటి బోధకుడు మాత్రమే. హెచ్చరిక.